శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ కు విచ్చేసిన భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్.వి రమణ దంపతులు. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామం వద్ద ఉన్న శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ కు ఈరోజు భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్.వి రమణ దంపతులు విచ్చేశారు. ముందుగా శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ను మరియు శ్రీ గురుదేవ హాస్పిటల్ను నూతనంగా నిర్మిస్తున్న డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ను సందర్శించి చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవలు అద్భుతమని మాటలతో కొనియాడారు. జస్టిస్ రమణ మాట్లాడుతూ రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవలకు భారతదేశంలో గొప్ప అవార్డు వచ్చేలా చేయాలని అన్నారు. తమ వంతు సహాయం ఎల్లప్పుడూ ట్రస్టుకు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కృత్రిమ అవయవాలను, కాలిపర్స్ను, మోటరైజ్డ్ వీల్ చైర్స్ను, చెవిటి మిషన్లు, చంకకర్రలు ఉచితంగా దివ్యాంగులకు ఇవ్వడం జరిగింది. అంధులకు పెన్షన్లు, వృద్ధులకు రేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో డెక్కన్ ఫెర్రో అల్లాయ్స్ చైర్మన్ రాజు, రామ్ నారాయణ్ శ్రీనివాసరావు, కొత్తవలస మెజిస్ట్రేట్ విజయ్ కుమార్, కొత్తవలస మండల తహసీల్దార్ నీలకంఠరావు, ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వివిధ కారణాల వల్ల అవయవాలు కోల్పోయి మరి ఈ సంస్థ ద్వారా ప్రయోజనం పొందాలన్నటువంటి ఉద్దేశంతో పొందినటువంటి వ్యక్తులు, పొందాలనుకునేటటువంటి వ్యక్తులు, మీ అందరికీ కూడా ఈరోజు నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. శ్రీ గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పడి దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయింది. మరి మీరు జగదీష్ గారు నాకు ఫోన్ చేసి డిసెంబర్ నెల ఇరవయో తారీఖు ప్రాంతంలో ఈ హాస్పిటల్ ఇనాగరేషన్కి రమ్మని చెప్పేసి అడిగారు. కాకపోతే ఇవాళ నేను ముప్పయో తారీఖు మన గురజాడ వారి సభకి ముందే ఒప్పుకుని ఉండటం మూలంగా, తర్వాత ఆ రోజుల్లో నేను ఇండియాలో ఉంటానో లేదో కూడా నమ్మకం లేదు కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమంతో పాటు కలిపి చేయవలసినటువంటి కోరాను. వారు నా కోరిక మన్నించి ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, ఇవాళ రేపు దేహంలో అన్ని అవయవాలు ఉన్నప్పటికీ కూడా అనేక సమస్యలతోటి ప్రజలు బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్య కావచ్చు, మరి నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇంకేదైనా సాంఘిక కారణాల వల్ల సమస్యలు ఉండవచ్చు. అయినప్పటికీ కూడా మరి కొన్ని అవయవాలు కోల్పోయినప్పటికీ కూడా మనోధైర్యంతో అవన్నీ కూడా ఆ వైకల్యాన్ని జయించి మామూలు మనిషిలాగా జీవించి సుఖంగా సంతోషంగా ఉండాలనేటటువంటి సదుద్దేశం కలగటం అనేటటువంటిది మరి జగదీష్ కుమార్కి కలిగినటువంటి గొప్ప సంకల్పాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, అది ఆయన భగవంతుడు కల్పించిన సంకల్పం. లేకపోతే ఏ దేశంలోనూ, అమెరికా దేశంలోనూ ఇంకో దేశంలోనూ ఉన్నతమైనటువంటి ఉద్యోగం సంపాదించి చక్కగా జీవించి ఉండేవాడు. భగవంతుడు ఆయనకు ఒక కార్యక్రమాన్ని, ఒక గమ్యాన్ని, ఒక ఎజెండాని నిర్దేశించారు. నువ్వు ఈ భారతదేశంలో ఈ పేద ప్రజానీకానికి ఎవరైతే ఆర్థికంగా సరిగా లేరో, ఈ అవయవాలు లేక ఇబ్బంది పడుతున్నారో వారికి నువ్వు పనిచేయాలని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఆయనకి ఇచ్చారు. ఆ కార్యక్రమాన్ని బాధ్యతతోటి చాలా అంకిత భావంతో నిర్వహిస్తున్నందుకు ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మరి అంతేకాదు, దాదాపు ఇప్పటి వరకు రెండు లక్షల నలభై వేల మంది పైగా అవయవదానం చేసినటువంటి గొప్ప మనిషి. ఆయనకి చాలా అత్యున్నతమైనటువంటి భారతదేశంలో ఒక అవార్డుని ఇవ్వాలని చెప్పేసి మనం కోరాలి. ఎందుకంటే ఆయన ఒక ఇన్స్పిరేషన్, ఒక ప్రజలందరికీ కూడా చైతన్యం కలిగించేటటువంటి మనిషిగా ఉన్నాడు. సమాజంలో మరి మనం ఒక స్థానంలో ఉన్నామంటే మన మూలంగా మన నెక్స్ట్ రాబోయేటటువంటి తరాల చెందినటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఆదర్శంగా నిలబడి వాళ్ళకి ఒక చైతన్యంలాగా, ఆశాకిరణంలాగా కనిపించాలి. ఇన్ని లక్షల మంది కుటుంబాలకి ఆశాకిరణం కల్పించినటువంటి మరి జగదీష్ని మరి ఆ భగవంతుడు మరి చల్లగా ఆశీర్వదించాలని చెప్పేసి, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వారిని నేను కోరుకుంటున్నాను. అంతేకాదు.
మనం Shri former Chief Justice of India Shri N V Ramana గారు మన ఆంధ్రులు. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఈ Chief Justice of Supreme Court అయిన ఆంధ్రులో రెండో వ్యక్తి. మొదట నేను పుట్టినప్పుడు కోకా సుబ్బారావు గారు అనేది మేము చదివేవాళ్ళం. తర్వాత శ్రీ రమణ గారే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయ్యారు. సో అందుకు మన అందరం కూడా చాలా గర్వపడాలి. ఆయన నిరాడంబరత, ఆయన నిస్వార్థపరుడు, ఆయన ఎన్నో సంస్కరణలు ఈ లాలో తీసుకొచ్చారు. ఆయన సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాత మనందరికీ చాలా చెప్పుకోదగిన విషయం ఏంటంటే, ఎన్నో అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసుల్ని అన్నీ కూడా తీర్పులు ఇప్పించి చాలా బెంచ్లన్నీ కూడా హైకోర్టులోని సుప్రీంకోర్టులోని కూడా జడ్జిల పోస్టులు ఖాళీగా ఉంటే అవన్నీ కూడా ఆయన సుమారు రెండు వందలు రెండు వందల ఇరవై మంది జడ్జి పోస్టులు కూడా ఆయన ఇప్పించడం జరిగింది. సో అంచేత ఆ న్యాయ న్యాయ వ్యవస్థలో జడ్జి లేకపోతే న్యాయం సత్వరం మన అందరికీ అందదనేటువంటి విశ్వాసంతో ఆయన ఆ పని చేశారు. అందుకు మనం అందరం కూడా చాలా సంతోషించాం. ఇప్పుడు ఇవాళ ఈ న్యాయ వ్యవస్థ ఇంత స్పీడ్గా నడుస్తుందంటే దానికి మూల కారణం శ్రీ రమణ గారు.
దేశానికి అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసి ఒక భారతదేశంలో ఉండేటటువంటి ఎందరో మంది అభాగ్యులకి న్యాయం చేకూర్చినటువంటి వ్యక్తి. అటువంటి ఆయన మన దగ్గరికి రావడము అంటే ఈరోజు మనం నిజంగా చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఒకటి, ఇది ఒక కుగ్రామం, రెండు, ఇదేమైనా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో లేదు, మూడు, నేనేమైనా ఒక కోర్టుకో లేకపోతే ఒక న్యాయ వ్యవస్థలో ఉండేటటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఆయన్ని కలవాలి అంటే భారతదేశ ప్రధాని గారు కూడా పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి, ప్రోటోకాల్ అది. అటువంటి ఉన్నతమైనటువంటి ప్రధాని అయినటువంటి మోడీ గారు కూడా పర్మిషన్ లేనిదే కలవలేనటువంటి వ్యక్తి శ్రీమాన్ శ్రీ మన ఇక్కడ మన ముందు ఉండి మనందరి మధ్యలోనే మనవాడై ఉండేటటువంటి గోవిందా అని పలికితే వెంకటరమణ ఎలాగైతే పలుకుతారో ఆ వెంకటేశ్వర స్వామి అలాగే మన కోసం పలికి మన గ్రామానికి వచ్చారు అంటే నిజంగా మనందరి జన్మ ధన్యం అనిపించుకోవాలి. ఎందుకంటే కొంతమంది మాత్రమే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.